అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఈరోజు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్ అంతా అందరు సంతోషంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. నా తరపున, మా పాప తరపున హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అయితే మేము న్యూ ఇయర్ ఎలా celebrate చేసుకున్నాం, మాకు తోచినట్టు మేమేదో సింపుల్గా. హాయ్ అండి. అయితే కొన్ని కారణాల వల్ల మేము న్యూ ఇయర్ celebrate చేసుకోవట్లేమండి. కానీ న్యూ ఇయర్ కదండి, ఏదో ఒకటి చేయాలి అని మాకు తోచినట్టు ఏదో ఇంట్లో సింపుల్గా కొన్ని వంటలు చేశానండి. అంతే, అదే మా సెలబ్రేషన్ అండి. అయితే చూసేయండి నేను ఏం ఏం వంటలు చేశా అనేది. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ అండి.
స్వీట్ వచ్చేసి నేతి బొబ్బట్లు చేశానండి. చాలా బాగుంటుందండి టేస్ట్. నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా హాట్ వచ్చేసి పన్నీర్ బిర్యానీ చేశానండి. పన్నీర్ బిర్యానీ చాలా బాగుంటుందండి. నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఓకే అండి, ఇంకా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ బొబ్బట్ల కోసము టూ గ్లాసెస్ శనగపప్పు తీసుకుంటానండి నేను. టూ గ్లాసెస్ శనగపప్పుని మంచిగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దాన్ని టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత కాస్త నీళ్ళు పోసి ఉడకపెట్టాలండి. నైంటీ పర్సెంట్ ఉడక ఉడికిపోవాలండి. కానీ మరీ మెత్తగా ఉడకొద్దండి. ఇగో నేను ఇలా చూపిస్తున్న విధంగా ఉడకబెట్టాలండి. అది మంచిగా ఉడికాక నీళ్ళంతా వాష్ చేసి అదే గిన్నెలో టూ గ్లాసెస్ శనగపప్పు తీసుకున్నాం కదండి, టూ గ్లాసెస్ బెల్లం తీసుకోవాలండి. ఇది కరెక్ట్ కొలత అండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. అస్సలు ఎక్కువ స్వీట్ ఉండదు, మరీ తక్కువ స్వీట్ ఉండదండి. కరెక్ట్ కాంబినేషన్ ఇది, పర్ఫెక్ట్ కొలత. ఆ తర్వాత దాన్ని మంచిగా బెల్లం అంతా కరిగిపోయాక ఫ్యాన్ కింద ఆరబెట్టాలండి. ఆరిపోయాక కొంచెం కొంచెం మిశ్రమం మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. ఒకటేసారి వేసుకోవద్దు, మిక్స్ మిక్స్ అవ్వదు. కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలి. అయితే నేను చూపిస్తున్నా కదా, అది కొంచెం టైట్ అయిందండి. అందులో కొంచెం మళ్ళీ బెల్లం వేసి మిక్స్ చేశానండి. తర్వాత ఇలా పిండి తీసుకోవాలి. పిండిలో నేను పేనీ రవ్వ అని దొరుకుతుందండి. పేనీ రవ్వ చాలామందికి తెలియకపోవచ్చు. పేనీ రవ్వ అంటే బయట షాప్లో ఇస్తారండి. పేనీ రవ్వలో కొంచెం మైదాపిండి, అంటే ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ ఎంత అంటే హాఫ్ కేజీ అండి. హాఫ్ కిలోకి సగం అంటే పావు కిలో మైదా వేసి బాగా కలపాలండి. ఎంతగా బాగా కలపాలంటే పిండి నేను చూపిస్తా చూడండి, అసలు మెత్తగా అయిపోవాలండి పిండి. జారుగా అంటే మరీ జారు కాకుండా మెత్తగా ఇట్లా పెడితే దూదిలాగా ఉండాలండి. అంత బాగా మనం కలపాలండి. మొత్తము ఈ బొబ్బట్లు ఈ పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి. పిండి ఎంత బాగా మనం కలుపుకుంటే బొబ్బట్లు అంత బాగా వస్తుందండి.
కాకపోతే కొంచెం టైం టేకింగ్ అండి, మనము కొంచెం శ్రమపడాలి. ఆ తర్వాత ఇలా పెనంకి నూనె రాసాక మనము కొంచెం పిండి తీసుకొని ఇలా నేను చూపించే విధంగా ఒక ఒక చపాతీ పీట తీసుకొని దాని మీద ఒక కవర్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇలా నూనె రాసి చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత అందులో తగినంత పూర్ణం మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి పూర్ణం, ఆ పూర్ణం పెట్టి దాని మీద నూనె రాసి దానిపైన ఇంకో కవర్ పెట్టి ఇలా స్ప్రెడ్ చేయాలండి. నేను ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతానండి, ఎంత పర్ఫెక్ట్గా నేర్చుకున్నా అని. ఎందుకంటే మనం ఏదన్నా రాని వస్తువు నేర్చుకున్నప్పుడు ఆనందం ఎంత ఇది ఉంటుందండి. అలాగే నేను ఇది ట్రై చేయంగా ట్రై చేయంగా నేను చాలా పర్ఫెక్ట్ చేస్తున్నానండి. ఇది నేను మా మమ్మీ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారండి, ఇంత పర్ఫెక్ట్గా చేస్తున్నావా నువ్వు, బొబ్బట్లు ఎంత మెత్తగా ఉంటుందంటే నేను చేసే విధంగా నేను చూపించే విధంగా చేయండి, చాలా బాగుంటుందండి. ఇక నేను పన్నీర్ బిర్యానీ చేస్తున్నా. అయితే పన్నీర్ బిర్యానీ ఎలా చేస్తా అనేది చూసేయండి. వెజిటేబుల్స్ మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా సరే అండి, కాకపోతే క్యారెట్, తర్వాత మనం ఆలుగడ్డ, బీన్స్, టమాటా, పచ్చిమిరపకాయలు, ఇంకా గరం మసాలా వేసి కాస్త వేయించాలండి. వేగాక అల్లం వెల్లుల్లి వేసి పసుపు వేయాలండి. సేమ్ మామూలు బిర్యానీ ఎలా చేసుకుంటారో అలానే చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. అయితే మీరు అనుకోవచ్చు న్యూ ఇయర్ కదా నాన్ వెజ్ తింటలేరా అని. అయితే నేను చెప్పాను కదండి, కొన్ని కారణాల వల్ల మేము నాన్ వెజ్ తింటలేమండి. ఇంకా కొన్ని రోజులు నాన్ వెజ్ తినమండి. అందుకే వెజ్లోనే ఏదో ఒకటి స్పెషల్గా చేయాలని చెప్పి నేను ఇలా పన్నీర్ బిర్యానీ చేశానండి. ఫస్ట్ టైం చేశా కానీ చాలా టేస్ట్ వచ్చిందండి. అయితే వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గాక అందులో కారం వేసి ఉప్పు అన్నీ వేసాక బాగా వేగిన తర్వాత అందులో నా ముందుగా నేను నానబెట్టుకున్న, అయితే నేను ఇది టూ గ్లాసెస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ టూ గ్లాసెస్ తీసుకున్నానండి. అది హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేశానండి. అయితే ఇందులో ట్రిక్ ఏంటంటే మనము ఎప్పుడైనా సరే బిర్యానీ చేసేటప్పుడు టూ ఏ ఎన్ని గ్లాసులైనా సరే అండి, మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే ఎంత, ఇప్పుడు నేను two glasses half an hour ముందు నానబెట్టుకున్నా కదండి, టూ గ్లాసెస్కి టూ గ్లాస్ వాటరే వేయాలండి. అంతకంటే ఎక్కువ వేస్తే గలీజ్గా అయిపోతుందండి. అందుకని నేను ఏంటంటే కొంచెం టూ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వేసానండి. నానబెట్టుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం అప్పుడప్పుడే నానబెట్టుకొని అప్పుడే చేయాలి అని అంటే టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత బిర్యానీ మసాలా వేసా. ఇంకా అందులో పన్నీర్ వేసే ముందు మనం ఏం చేయాలంటే ఒక పెనంలో కాస్త నూనె వేసి ముందు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను నేను కాసేపు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత ఇలా ఒక పెనంలో నూనె వేసి అందులో టూ సైడ్స్ బాగా వేయించాలండి. వేగాక చూస్తున్నారా నేను ఎలా వేయిస్తానో అలా వేయించండి. వే వేయిస్తే ఏమవుతుందంటే కాస్త పన్నీర్ అనేది మనము రైస్లో బిర్యానీలో ఉడకబెడతాం కదండి, అవి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా షేపు ఎలా అంటే అలాగే ఉంటుందండి. షేప్ అనేది చాలా బాగుంటుంది. ఆ పీస్ అనేది అస్సలు చెదిరిపోదు. ముక్క మంచిగా అందులో మసాలా కూడా బాగా దిగుతుందండి. అందుకని నేను చేసేటప్పుడు ఈవెన్ కర్రీ చేసినా కానీ ఇలా వేసుకుంటానండి అప్పుడే. లేకపోతే మీరు ఇలా చేయకపోతే బిర్యానీలో వేయంగానే అది ముక్క అంతా మెత్తగా అయిపోయి పీసెస్ పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా డివైడ్ అయిపోతుందండి. అది తినడానికి కూడా బాగుండదు, చూడడానికి కూడా అస్సలు బాగోదండి. అయితే నేను చూపించే విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అయితే ఇక్కడ టిప్ ఏంటంటే మీరు నాన్ స్టిక్ పెనంలో ఎక్కడైనా వేయించేటప్పుడు కాస్త కింద ఉప్పు వేయండి, అస్సలు అంటుకోదండి. ఇంకా మొత్తం వేయించినదంతా ఒక గిన్నెలోకి తీసుకుంటానండి. తీసుకున్న తర్వాత చూసారా, నేను ముందుగా అందులో వాటర్ అన్నీ పోసా కదండి, అందులో ఈ బిర్యానీ మసాలా వేస్తానండి. కొద్దిగా వేసిన తర్వాత కలిపి ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా లాస్ట్లో ఇలా వేసేస్తానండి. వేసి సిమ్లోనే ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లోనండి, తర్వాత ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో అలా వదిలేస్తానండి. పర్ఫెక్ట్గా వస్తుందండి పన్నీర్ బిర్యానీ. అసలు మీరు నాన్ వెజ్ కంటే వెజ్లో ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. కానీ చాలామంది వెజ్ ఎక్కువ ఇష్టపడరండి. కానీ ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. చూసేయండి వేడి వేడిగా పన్నీర్ బిర్యానీ ఎంత అసలు డెలీషియస్గా కనిపిస్తుందో. లుక్కే కాదండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మేమైతే మా న్యూ ఇయర్ ఇలా జరుపుకున్నామండి. అసలు ఏ అసలు మాకు నాన్ వెజ్ తింటున్న ఫీలింగే వచ్చిందండి. అంత టేస్ట్గా ఉండే, అంత బాగుండేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఏదో ఊరికే చెప్తున్నా అని కాదండి, మీరు ట్రై చేస్తేనే కదా తెలిసేదండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో మా వారు కొంచెం పెట్టమన్నారండి నాకు ప్లేట్లో. అయితే నేను ఎప్పుడైనా పెట్టేటప్పుడు టేస్ట్ చూస్తానండి. అంటే మనకు ఉప్పు అవి కొంచెం అటు ఇటు అవుతుంది కదండి, కరెక్ట్గా ఉందా లేదా అని ట్రై చేద్దామని చేశానండి. సూపర్ టేస్ట్ ఉందండి. చెప్పిన కదా ముక్కకు.
అయితే చూసారు కదండి, మా సెలబ్రేషన్ ఇలా చేసుకున్నాం మేము న్యూ ఇయర్. అయితే మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.